Hi viewers, Vijayanagara సామ్రాజ్యంలో కృష్ణదేవరాయలు పరిపాలించే సమయంలో మహామంత్రి తిమ్మరుసు ప్రధానమంత్రిగా ఉండేవారు. కర్ణాటక సామ్రాజ్యాన్ని దక్షిణ భారతదేశం మొత్తం వ్యాపింపజేయడంలో ఇతని కృషి చాలా ఉంది. సరే, ఇతని వంశీయులు ఎక్కడున్నారు, ఇప్పుడు ఏమైనా మనకు వంశస్థులు ఎవరైనా కనిపిస్తారా అని చెప్పి వెతుకుతూ ఉన్న సమయంలో హంపీకి దగ్గరలోనే మణేదల్ అనే ఒక గ్రామంలో వీళ్ళ వంశీకులు ఉన్నారనమాట. మహామంత్రి తిమ్మరుసు అంటే మన తెలుగువాడు, మనకు ఒక గర్వకారణం అనమాట. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతోనే పరిచయం చేసుకొని వాళ్ళతోనే అడుగుదాం మహామంత్రి తిమ్మరుసు నుండి ఇప్పటి వరకు ఎన్ని జనరేషన్స్ ఉన్నాయి, ఇప్పటికి ఏమైనా శాసనాలు ఉన్నాయా, వీళ్ళు ఎలా చెప్తున్నారు వాళ్ళ వారసులమని వాళ్ళతోనే అడిగి తెలుసుకుందాం. Let's go to Sankarambadi Sundarachari గారు రచించిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాటలో తిమ్మరుసు ధీయుక్తి కృష్ణరాయల కీర్తి అని మనం తెలుగువాళ్ళు గర్వంగా తిమ్మరుసు గురించి చెప్పుకుంటాం. తిమ్మరుసు అంటే మనకు మొదట గుర్తొచ్చేది the legendary actor గుమ్మడి మాత్రమే. మహామంత్రి తిమ్మరుసు సినిమాలో ఎన్టీఆర్ గారు అలాగే గుమ్మడి గారు పోటాపోటీన నటించారు. తిమ్మరుసు వీళ్ల వంశస్థులు కొప్పాళ జిల్లా మెనదల్ గ్రామంలో ఉన్నారని మన తెలుగు వాళ్లకు వీళ్ళని పరిచయం చేద్దామని ఇక్కడికి వచ్చాను. ఈ ఇల్లు నిర్మాణం చూస్తుంటే ఏదో పాతకాలంలో నిర్మించినట్టు ఉంది కదా. ఇక ఆలస్యం చేయకుండా ముఖాముఖి మొదలు పెట్టేద్దాం.
మహామంత్రి తిమ్మరుసు తమ్ముడు అయిన thipparusu వాళ్ళ వంశం పరంపర కొనసాగిందనమాట. సో వాళ్ళు మెనదల్ గ్రామంలో ఉన్నారు.
కొప్పాళ జిల్లా
అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మగారిని అడిగి తెలుసుకుందాము. తిమ్మరుసు గారు అంటేనే నాకు చెప్పలేని అభిమానం అనమాట. సో వాళ్ళ వంశీకులు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏంటి అసలు వీళ్ళు ఎలా స్థిరపడ్డారు ఇక్కడ అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసు. నమస్తే.
మాది
చెప్పండి.
నమస్తే, నా పేరు ధనశ్రీ దేశాయ్. మాది పుట్టినీళ్ళు వచ్చి కర్నూలు డిస్టిక్ కోడుమూరు అనేసి. మాదంతా చదవడం రాయడం అంతా తెలుగు మీడియంలోనే. మేము ఇక్కడ మా అమ్మగారి పుట్టినీళ్ళు కంప్లీ. అక్కడ నుంచి ఇక్కడ మాకు వచ్చేందుకు అవకాశం వచ్చింది. ఇది మాది తిమ్మరుసు వాళ్ళ ఫ్యామిలీ నుంచి మేము మాది 19వ జనరేషన్, 19వ జనరేషన్. మా అబ్బాయి వాళ్ళది 20వ జనరేషన్ అవుతుంది. మేము తిమ్మరుసు thipparusu అనేది అన్న తమ్ముళ్ళు. శ్రీకృష్ణదేవరాయల మంత్రి అయిన తిమ్మరుసు వాళ్ళ తమ్ముడు thipparusu. ఆ తిమ్మరుసుకు వాళ్ళ ఫ్యామిలీ గొడవల వల్ల తిమ్మరుసును గ్రామ బహిష్కరణ, రాజ్య బహిష్కరణ చేయడం వల్ల వాళ్ళు కొంతమంది ఆయనను చంద్రగిరిలో చెరసాలలో వేస్తారు. వేసినప్పుడు మిగతా ఫ్యామిలీకి షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ వేయడం వల్ల వాళ్ళంతా పారిపోయి ఈ హులైదర్ అని ఉంది కదా, అక్కడ నుంచి ఇదంతా బహమనీ సుల్తాన్, బిజాపూర్ సుల్తాన్ వాళ్ళ ఆళిక.
ఈ ఆర్డర్ చేసింది ఎవరు? కృష్ణదేవరాయలు వాళ్ళు.
కృష్ణదేవరాయలు అప్పుడు.
ఓకే.
అప్పుడు వాళ్ళు బిజాపూర్ సైడ్ వచ్చేసినారు. వచ్చేసినాక అప్పుడు బిజాపూర్ సుల్తాన్ ఆదిల్ షాహీ సుల్తాన్ వాళ్ళకు మరి కృష్ణదేవరాయ వాళ్ళకు యుద్ధాలు జరిగినాయి. యుద్ధాలు జరిగినప్పుడు వీళ్ళు అక్కడ సహాయం చేసినారనేసి దానికోసమని ఈ గ్రామాన్ని తర్వాత 52 పల్లెలను వాళ్ళు పాలెగాళ్ళుగా మీరు పాలించుకోండి మీ అనేసి వాళ్ళు మాకు మాన్యం అనేసి ఇచ్చేసినారు. 52 పల్లెలు అప్పుడు
52 పల్లెలకు పాళేగారులుగా మీకు ఇచ్చారు.
మాకు ఇచ్చేసినారు. ఇచ్చినారు. అప్పటి నుంచి మేము బిజాపూర్ ఆదిల్ షాహీ సుల్తాన్ కింద మేము పనిచేసాము. మాది అప్పటి నుంచి వచ్చినాక ఆదిల్ షాహీది అయిపోయినాక మైసూర్ స్టేట్ వచ్చింది. మైసూర్ స్టేట్లో కూడా పనిచేసాం. అది అయిపోయినాక నిజాం మరియు బ్రిటిష్ వాళ్ళ దాంట్లో కూడా మా వాళ్ళు పనిచేసినారు. లాస్ట్ నిజాం నుంచినే మేము ఇండియన్ గవర్నమెంట్కు మేము దీన్ని అప్పగించినాం. అక్కడ నుంచి ఇక్కడికి 19 జనరేషన్లు.
19వ జనరేషన్.
అవును.
కృష్ణదేవరాయలు కుమారుడిని చంపిన పన్నాగంలో మహామంత్రి తిమ్మరుసు ఉన్నారని ఎవరో చెప్పిన మాటలు విన్న కృష్ణదేవరాయలు మహామంత్రి తిమ్మరుసుని పెనుగొండ కారాగారంలో బంధిస్తాడన్నమాట. సో ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండి తర్వాత అతను దేశాటనం చేస్తారు. చరిత్రకారులు చెప్పడం ఏమంటే తిరుపతిలోనే అతను భిక్షాటన చేస్తూ మరణించారని కొంతమంది చరిత్రకారులు చెప్తారు. సో ఇప్పుడు వాళ్ళు ఏం విన్నారు వాళ్ళ జనరేషన్స్ నుంచి, వాళ్ళ తాతల నుంచి, వీళ్ళ మామగారుల నుంచి, వీళ్ళ జనరేషన్స్ ఏం విన్నారు అనేది అమ్మగారి మాటలో తెలుసుకుందాం. లోపలికి రావచ్చమ్మా.
Welcome, సుస్వాగతం. ప్రదీప్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు సుస్వాగతం మా ఇంటి.
చెప్పండి.
మాది మూడు దాంట్లలో మేము పనిచేసామని చెప్పాం కదండి. మాది మొదట ఏముందంటే మైసూర్ స్టేట్ది సింబల్ అక్కడ ఉంది, మైసూర్ స్టేట్ సింబల్ గండబేరుండ పక్షి.
ఓకే.
అది ఇప్పుడు కేఎస్ఆర్టీసీ వాళ్ళు తీసుకున్నారు వచ్చిన ఆర్టీసీ దానికి.
ఓకే.
తర్వాత మాది ఆదిల్ షాహీ చిహ్నంగా ఈ కమాండ్లు ఏమున్నాయి కదా, ఇవి ఆదిల్ షాహీ చిహ్నం. మేము వాళ్ళ కింద మేము పనిచేసాము, వాళ్ళ దాంట్లో ఉన్నాము, అడలితలో ఉన్నాము, పరిపాలనలో ఉన్నామనడానికి. తర్వాత ముందు ఆర్చ్ ఉంది కదా, నిజాం స్టేట్ బ్రిటిష్ ఆర్చ్ అది ముందు. ఇక్కడ మావి 3 సింబల్ మీకు కనిపిస్తాయి.
ఓకే, మొదటిది బ్రిటిష్ ఆర్చ్, అది గండబేరుండ పక్షి, కర్ణాటక ప్రభుత్వం వాళ్ళు కేఎస్ఆర్టీసీ వాళ్ళు బస్సు చిహ్నంగా తీసుకున్నారు.
మే తీసుకున్నారు ఇప్పుడు. ఇది నిజాం స్టేట్, ఇది ఆదిల్ షాహీ, బిజాపూర్ ఆదిల్ షాహీ
ఇంకొకటి ఓకే, ఆహా,
కమాన్ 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 ఉంది కదా ఇది.
ఓకే.
ఇదంతా గోల్ గుమ్మజ్, దానిపైన అంతా ఇది ఉంటుంది. ఇక్కడ 3 మావి ఏముంది గ్రాండ్ సిగ్నల్స్ ఇవి.
విజయనగరానికి సంబంధించిన ఏమి?
లేదు లేదు, మమ్మల్ని వాళ్ళు గడిపారు చేసినారు కదా, మమ్మల్ని వాళ్ళ బహిష్కరణ చేయడం వల్ల వాళ్ళదేం లేదు. మాకు ఇక్కడ ఇచ్చిందంతా ఆదిల్ షాహీ వాళ్ళది.
అదే
ఆదిల్ షాహీ బిజాపూర్ సుల్తాన్ల నుంచే మాకు ఇక్కడ అధికారం వచ్చింది. అంటే అక్కడ మమ్మల్ని వాళ్ళు వేరే వాళ్ళ మాటలు నమ్మి మా పైన నిందలు వేసి మమ్మల్ని బయటికి పంపించేసినారు మా పెద్దవాళ్ళను. అందుకని వాళ్ళు అక్కడ నుంచి పారిపోయి ఆదిల్ షాహీ దగ్గర తలదాచుకొని వాళ్ళు అక్కడ పాలన చేసుకున్నారు. వాళ్ళు
కృష్ణదేవరాయలు ఈ విషయం తెలుసుకొని Mahamantri Timmarusu నేను బంధించి కారాగారంలో వేశానని చెప్పి కూడా అతను చాలా కృంగి కుషించిపోయాడంట కదా.
వాళ్ళు మరి పిలిచారు రండి అనేసి, కాకపోతే మా వాళ్ళు ఎవరు పోలేదంట అప్పుడు. ఎందుకంటే విశ్వాసం ఉన్న చోటనే మనం ఉండాలి. ఒకసారి విశ్వాసం పోగొట్టుకున్నాక మళ్ళీ అక్కడ మనం ఉంటే ఏం చేస్తారో ఏమో మనకు తెలియదు. ఇప్పుడు మేము ఇక్కడ స్థిరంగా స్థిరపడ్డాము, మాకు వీళ్ళు మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, మళ్ళీ మేము ఎందుకు రావాలి ఎక్కడికి అనేసి వాళ్ళు పోలేదు. వాళ్ళకు దానికి గాను వాళ్ళు ఇక్కడ 52 పల్లెలు, అంటే ఇక్కడ మాకు 4 జిల్లాలు, 4 తాలూకాల్లో మాకు 52 పల్లెలు ఇచ్చారు. కుష్టిగి, లింగసూగూరు, సింధనూరు, రాయచూరు, కొప్పల్ డిస్టిక్. ఇప్పుడు రాయచూరు పోయి కొప్పల్ డిస్టిక్ అయింది. ఇట్లానే 4.
రాయచూరు వరకు మీకు
అవును, రాయచూరు వరకు ఉంది మాకు. మనము అప్పుడు కర్నూలు డిస్టిక్లో రెడ్డి రాజుల పరిపాలన ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళు కూడా అక్కడ యుద్ధానికి వెళ్ళారు. అక్కడ యుద్ధానికి పోయినప్పుడు పీర్లు అంటారు కదా, అలై దేవుడు అని ఇక్కడ అంటారు.
అవును, పీర్ల పండుగ.
అక్కడ నుండి తీసుకొని వచ్చినాడు ఆయన. కర్నూలు భాష పోయి కర్నూలు భాష అని ఇక్కడ ఇది చేశారు. అక్కడ నుంచే ఈ ఆర్చ్ అంతా చేసిందంతా కర్నూలులో చిన్నప్ప అనే వాళ్ళ కళాకృతి వాళ్ళు చేసే వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ అంతా కట్టడాలు అవన్నీ చేసింది కర్నూలు నుంచే వచ్చింది. కర్నూలు రెడ్డి రాజుల వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు బ్రిటిష్ నిజాం బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ప్రతినిధిగా పోయి అక్కడ యుద్ధాలు చేశారు. యుద్ధాలు చేసి గెలిచి వచ్చేటప్పుడు కర్నూలు భాష అనేసి పీర్ల దేవుని తీసుకొని వచ్చినారు ఇక్కడికి.
పీర్లు ಒಳಗ್ ಬರ್ತಾವ?
వాళ్ళు తీసుకొని రావడం వల్ల అక్కడ తావరగేర అని ఉంది. ఆ తావరగేరలో రథోత్సవం జరుగుతూ ఉంది. రథోత్సవం జరిగేటప్పుడు వాళ్ళు ముస్లిమ్స్, హిందూ ముస్లిమ్స్ ఇది ఉండడం వల్ల మేము మిమ్మల్ని ఆ దేవుణ్ణి మేము లోపలికి రానియమంటే, లేదు నేను వెళ్తాను అనేసి ఆయన ఒకే ఒక దీంతో వచ్చినప్పుడు ఆ తేరు కాలిపోయింది. ఇప్పటికీ అక్కడ తేరు లేదు, రథోత్సవం లేదు వెంకటేశ్వర స్వామికి. దాన్ని తీసుకొని రావడం వల్ల అక్కడ కన్నీరు మడుగు అనేసి ఒక మడుగు ఉంది. అక్కడ ఎప్పుడు పుష్పాలు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పైన పెట్టి తర్వాత ఆయనకు ఒక కట్టడం కట్టించేసి ఆ దేవునికి ఉండడానికి మసీది అదంతా అక్కడ పెట్టిస్తున్నారు మా పెద్దలు. ఇప్పుడు ఆయన నన్ను తీసుకొని వచ్చి నాకు ఆశ్రమం ఇచ్చినావు కాబట్టి నేను ఉన్నప్పుడు నీ ఇంటికి వచ్చి నేను నీకు తల వంచి నమస్కారం చేసి నేను సీదా దీనికి పోతాను బావికి అనేసి అన్నారు. అప్పటి నుంచి ఆయన కర్నూలు భాష,
ఎవరన్నారు అది?
ಕನ್ನಡ ಭಾಷೆ ಮೂರು ದೇವರು.
కర్నూలు భాష ఆయన. అప్పటి నుంచి వాళ్ళు ఇక్కడికే వస్తారు. 10 రోజులు ఉంటుంది అది ఫంక్షన్. 11వ రోజు మా ఇక్కడ ఎవరు ఏం పని చేసినా కూడా హిందూ వాళ్ళ టెంపుల్స్కి అయితే ఫస్ట్ మేమే పూజలు చేసుకుంటాం, తర్వాత వాళ్ళంతా చేస్తారు. కానీ ముస్లిమ్స్ పండగలకు అందరూ మొదటే చేస్తారు, లాస్ట్ మాది ఉంటుంది. లాస్ట్ మేము చేసినాక ఇంకెవరు చేయరు ఇంకా పూజ, లాస్ట్ మాది. మా ఇంటికి వచ్చినా కూడా లాస్ట్ మాకు బెట్టి ఇచ్చేసి మా ఆశీర్వాదం తీసుకొని ఆయన సీదా బావికే వెళ్ళి అక్కడ ఖననం చేస్తారు.
ನಮ್ಮ ಮಂತ್ಯದವ್ರು ಯಾರು ಮಾಡಲ್ಲ.
కర్నూలు భాష వాళ్ళు కూడా మన హిందూ సంప్రదాయాల్ని పాటిస్తారా? అలా తాతమర భేదాలు ఏం లేవు?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಬೇರೆ.
లేదు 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 లేదు.
ఓకే,
ఇక్కడ అన్ని హిందూ ముస్లిమ్స్ అన్ని భాయ్ భాయ్ అన్నట్టుగానే అన్ని పండుగలు వాళ్ళు మా గుళ్ళకు వస్తారు, మేము వాళ్ళ దీనికి వెళ్తాం.
చాలా సంతోషం.
ಒಟ್ಟ ಮೂರು ದೇವ್ರು ಬರ್ತಾವ.
నమస్కారం సార్.
ಒಟ್ಟ ಮೂರು ದೇವರು ಬರ್ತಾವ ಇಲ್ಲಿ. ಕನ್ನಡ ಭಾಷೆ, ಮೈಬು ಸುಬಾನಿ, ಮತ್ತೆ ಇನ್ನೊಂದೆಲ್ಲ ಭಾವ ಹುಸೇನ್ ಭಾಷೆ.
హుస్సేన్ పాషా.
ಒಟ್ಟ ಮೂರು ದೇವ್ರು ಬರ್ತಾವ.
హస్సేను హుస్సేన్ విన్నాను నేను.
కర్నూలు భాష, కర్నూలు అనేది పోయి కర్నూలు భాష అని వచ్చింది.
ಕನ್ನಡ ಭಾಷೆ, ಕನ್ನಡ ಭಾಷೆ, ಮೈಬು ಸುಬಾನಿ ಮತ್ತು ಹುಸೇನ್ ಭಾಷೆ, ಮೂರು ದೇವರು ಬರ್ತಾವ.
ఓకే ఓకే. సో అనాదిగా అది అట్లాగే కొనసాగుతుంది.
ఆయన తీసుకొచ్చింది వెంకట్రావు దేశాయ్ అనేసి ఆయన తీసుకొచ్చినారు. అప్పటి నుంచి అట్లే జరుగుతూనే ఉంది. స్వామిరావు అనేసి ఈయన లాస్ట్ డేస్ ఇది వచ్చినప్పుడు వెంకట్రావు దేశాయ్ దీన్ని పరిపాలించింది లాస్ట్. స్వామిరావు 1948లో చనిపోయారు. తర్వాత 2 సంవత్సరాలు మా మామగారు ఉన్నారు. మా మామదే లాస్ట్ ఇది. ఆయనకు ఇండియన్ గవర్నమెంట్లో డీసీ పోస్ట్ ఇచ్చారు. ఆయన నాకు వద్దనేసి తీసుకరించాడు.
సార్ గారి పరిచయం?
సార్ ఈయన మూల వారసుడు, స్వామిరావు మనవడు, వెంకట్రావు కొడుకు, మా హస్బెండ్.
ఓ,
ఈ వీళ్ళ మా అత్తగారిది సంజీవన్ రావుపేట అనేసి, మా అత్త వాళ్ళది కూడా పెద్ద సంస్థానం. నిజామే గారే మా నాన్న వీళ్ళ నాన్నకు మా అత్తగారికి పెళ్లి చేసింది.
అవునా?
నిజామనే వాళ్ళ చివరి నిజాం.
చివరి నిజామా?
చివరి నిజామునే సంజీవన్ రావు అనేసి దేశ్ముఖ్ వాళ్ళది. సంజీవన్ రావు పేట అనేసే ఉంది నారాయణఖేడ్ దగ్గర 10 కిలోమీటర్స్. ఇది ఇంటూ 2.5 ఎకరాల ఈ ఇల్లు ఉంది. దీనికి 4 గింతలు అక్కడ ఉంది మా అత్త వాళ్ళ ఊరు పుట్టినల్లు. వాళ్ళు నిజాం స్టేట్లోనే ఉన్నారు, తెలంగాణ ఇప్పుడు. అక్కడ నుంచి మా అత్తగారి పుట్టినిల్లు, వీళ్ళ అమ్మగారిది. ఇట్లా అక్కడ నుంచి ఇక్కడికి రావడం వల్ల వాళ్ళప్పుడు భోగిలు, ట్రైన్ భోగిలో 10 భోగిల మంది పోయినారు ఇక్కడ నుంచి పెళ్ళికి. మా అత్తగారికి ఒక లారీ నిండా వజ్రాలు, వైడూర్యాలు, బంగారాలు ఇచ్చారు.
ఎవరు నిజాం వాళ్ళు?
నిజాం వాళ్ళు కదా, వాళ్ళు పుట్టినింటి వాళ్ళు. నిజాం కారు ఇచ్చాడు.
ఓకే, ఇంటి వాళ్ళు లారీ నిండా వజ్ర వైడూర్యాలు ఇచ్చారు.
మా అత్తగారిని తీసుకొని వస్తే ఇట్లా వెదజల్లుకుంటూ వచ్చినారు డబ్బులు.
ఇక్కడ ఏమైనా తవ్వితే దొరుకుతాయి నాకు.
<laughs> అదేం లేదా, అప్పుడు అట్లా తీసుకొని వచ్చినారు ఆమెను. ఆమె వాళ్ళది కూడా రాజవంశం ఉంది వాళ్ళది.
ఎక్కడ ఏ రాజ్యం వాళ్ళది?
తెలంగాణ,
తెలంగాణ ఏ ప్రాంతం పేరు?
సంజీవన్ రావుపేట.
అంటే నారాయణఖేడ్,
సంజీవన్ రావుపేట, నారాయణఖేడ్,
ಹೈದ್ರಾಬಾದ್.
మెదక్ జిల్లా,
మెదక్ డిస్టిక్, మెదక్
మెదక్ జిల్లా.
మెదక్ డిస్ట్రిక్ట్.
డిస్టిక్ సంజీవన్ రావుపేట అదే మండలము. సంజీవన్ రావుపేట ఇది నారాయణఖేడ్ నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది.
సో మీరు తెలుగు ప్రాంతాలకి సుపరిచితులే.
అవును, మాది అంతా చదవడం రాయడం అంతే. వీళ్ళది ఎడ్యుకేషన్ అంతా హైదరాబాద్లోనే అయింది. మా అత్తగారు పుట్టినిల్లు అక్కడే కదా, మా మరుదులు వాళ్ళు కూడా అక్కడే హైదరాబాద్లోనే ఉంటారు.
అవునా?
ఇట్లే మాకు తెలుగు, వీళ్ళకంతా ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ అంతా వచ్చేస్తుంది.
ఇక్కడ ఉన్నారు కాబట్టి కన్నడ మాట్లాడు.
కన్నడనే మాట్లాడారు. మా ఫ్యామిలీ ఒక్కటే మేము ఇక్కడ ఉండేది, మిగతా వాళ్ళంతా హైదరాబాద్లో ఉన్నారు. మా మరుదులు ఇద్దరు.
అవునా?
మా ఒకరు ఇంజనీర్ ఉన్నారు, ఒకరు ఇది సాఫ్ట్వేర్ ఉన్నారు. మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, బెంగళూరులో ఉంటారు. ఆ అమ్మాయి కుమటా అనేసి ఇక్కడ ఉంది, అక్కడ ఉంటుంది. తర్వాత ఈమె వచ్చేసి మా మరిది గారి భార్య.
ಹ್ಮ್ ಹ್ಮ್
మరిది గారు మా మామకు తమ్ముడి కోడలు.
ಹ್ಮ್.
ఆహా, ఓకే.
ನಾವು ಇಲ್ಲೇ ಇರೋದು, ಹೈದರಾಬಾದ್ ಇರೋದು. ಒಟ್ಟ ನಮಗ
అమ్మకు తెలుగు రాదు.
తెలుగు రాదు.
ಅದು ಮಾತಾಡ್ತೀವಿ ಕರ್ನಾಟಕ.
వాళ్ళది ఇక్కడ కర్ణాటక, మాది ఆంధ్ర ఉండడం వల్ల మాకు వస్తుంది, ఈయనకు వస్తుంది తెలుగు అంతా.
నాకు వస్తుంది.
సంతోషం. నేను ఇందాకనే చెప్పాను, హైదరాబాద్లో ఉంటూ తెలుగు రాదని చెప్పుకునే తెలుగు వాళ్లకు చెంపపెట్టని. మీరు తెలుగు నేర్చుకుని తెలుగు మాట్లాడడం, సార్ నేర్చుకోవడం, ఇక్కడ ఉంటూ కూడా మర్చిపోలేదు. చాలా సంతోషం.
చాలా సంవత్సరాలు మేము ఇప్పుడు వచ్చి 30 సంవత్సరాలు అయింది మరి మేము ఆంధ్ర నుంచి వచ్చి.
మేము
మాకే మా బై బర్త్ మేము మరి రాయడము చదవడం అంతా మరి తెలుగే కదా.
ఓకే,
వీళ్ళు ఇక్కడే చదువుకున్నారు కానీ పియూసీకి అక్కడికి వెళ్ళినారు, కానీ వస్తుంది తెలుగు రాయడము చదవడం అంతా వస్తుంది.
చాలా సంతోషం.
మా మరుదులు వాళ్ళకు కూడా తెలుగు వస్తుంది మాట్లాడడం.
మహామంత్రి తిమ్మరుసుకి విద్యారణ్య స్వామికి ఏమైనా సంబంధాలు ఉన్నట్టుగా ఏమైనా మీకు వినిపించావా?
ఉన్నాయండి. ఇప్పుడు కూడా మాకు అక్కడ నుంచి కానుకలు వచ్చినాయి. మొన్న మా అబ్బాయి పెళ్ళికి విద్యారణ్య గురువు గారి నుంచి మాకు కానుకలు వచ్చాయండి.
ఎక్కడ
మా అబ్బాయి పెళ్ళి లాస్ట్ ఇయర్
కాదు, ఇక్కడ విద్యారణ్య స్వామి ఏ పీఠం ఏదైనా ఉందా?
హంపి పీఠం నుంచి వచ్చింది.
ఆహా.
సత్సంబంధాలు ఉన్నాయి. మా మూల ఇంటి దేవుడు విరూపాక్ష స్వామినే. తర్వాత మేము బిజాపూర్కి పోయినాక తొరివి అని ఉంది, అక్కడ నరసింహస్వామిని మేము కొలిచేవాళ్ళం.
ఇంకా అక్కడ నుంచి మాకు తొరిగి నరసింహనే ఇప్పటికి మేము అక్కడే. కానీ మొన్న మాకు వాళ్ళు పంపారు కానుకలు, విద్యారణ్య స్వామి గురువులు. మన ఇది తిమ్మరుసు వాళ్ళ వంశస్థులు ఉన్నారు కదా, మేమంటే ఇన్విటేషన్ ఇచ్చొచ్చాము మా అబ్బాయి పెళ్ళికి. ఇచ్చొస్తే వాళ్ళు మాకు కానుకలు పంపించినారు, చీర సార అంతా పంపించినారు, ప్రసాదాలు, విరూపాక్ష దేవుడి ప్రసాదాలు హంపి నుంచి అంతా మల్లికార్జున అని ఒక గైడ్ని ఇచ్చి అంతా పంపించినారు మాకు ప్రసాదాలు అంతా.
సో
తర్వాత ఒకసారి కాదు 2-3 సార్లు పంపించినారు మాకు. అంటే వాళ్ళు అట్లే ఒక ఇదే యూట్యూబ్ ఛానల్ చూసి అది చూసి మనకు సంబంధాలు ఉన్నాయి కదా వాళ్ళతో ఇది చూసుకోవాలి బాగా, వాళ్ళు బాగా ముందు రావాలనేసి ఆయన 2-3 సారాలు చీర సార అంతా పెట్టి పంపించారు.
araveedu రాజులు ఆనెగొందిలో ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎప్పుడైనా పలకరిస్తుంటారా?
అవును. శ్రీకృష్ణ లలితా రంగదేవరాయలు మా ఇంటికి 2-3 సార్లు వచ్చి వెళ్ళింది.
ಲಲಿತಾ ಬಂದಾಗ ಇಲ್ಲಿ ಬಂದಾಗ
అవునా?
లలితా రంగదేవరాయలు వచ్చింది.
ಮಹಾರಾಣಿ ಅವರು.
ఆమె ఫస్ట్ వాళ్ళు వాళ్ళ భర్త ఫస్ట్ బీజేపీలో చేరినప్పుడు మా యొక్క వచ్చి ఇన్విటేషన్ ఇచ్చినారు, మీరు రండి అనేసి బీజేపీకి. అప్పుడు మేము పోలే. తర్వాత వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు, కాంగ్రెస్లో చేరినారు. మేము బీజేపీలో అట్లే ఉన్నాం. <laughs>
ನಮ್ಮ ಮನೆಯವರು ಇದ್ದರು, ಕಾಂಗ್ರೆಸ್ನಾಗ ಇದ್ರಲ್ಲ, ಶ್ರೀ ಲಲಿತರಂಗ ಬಂದಾಗ
వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు. మేము ఇప్పుడు విష్ణు తీర్థ జోషి అనేసి ఆయన కొంచెం ఆమెను తీసుకొని అంత బాగా ఇది చేసి శ్రీకృష్ణదేవరాయ అని పిక్చర్ కూడా తీస్తూ ఉన్నారు. దాంట్లో కూడా అమ్మగారిది చాలా ఇది ఉంది, యాక్టివిటీ ఉంది.
ಪಾಲಿಟಿಕ್ಸ್ನಾಗ ಇದ್ದರು ನಮ್ಮ ಮನೆಯವರು, ನಮ್ಮ ಮನೆಗೆ ಬಂದು ಹೋಗ್ಯಾರ.
లోపలికి వెళ్దాం. సరే.